నానా నానా నానా, గన్ను తీసి వాడిని షూట్ చేయడం ఒకటే దారి.
ఎవరిని షూట్ చేస్తావురా?
అదే పిక్చర్ your self స్టోరీలో వచ్చే ఆ కిల్లర్నే నాన్న.
పిక్చర్ your సెల్ఫా? నేను అప్పుడే చెప్పాను కదా, అలా చంపితే నువ్వు మర్డరర్ అవుతావురా. నువ్వు చేసిన తప్పుకు జైలుకి వెళ్తావు, ప్రశాంతంగా నిద్రపోలేవు. పర్లేదా?
నన్ను జైలుకేం పంపించరు, జువెనల్కే పంపిస్తారు. అండ్ if I'm lucky నాకు కుట్టు మిషన్ కూడా ఇస్తారు. I googled it.
పరే.
ఏం మాట్లాడుకున్నారు?
ఏం లేదు, ముహూర్తం ఎన్నింటికి?
స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళటానికి కరెక్ట్గా ఉంటుంది, రా.
కుట్టు మిషన్ ఇస్తారనే లెవెల్కి తెలిసి పెట్టుకున్నారు.
आप दोनों साइन कीजिए।
ఏ కంగ్రాట్స్.
आप दोनों विटनेस हैं, आइए साइन कीजिए।
Thank you.
Congratulations.
Thank you so much.
I'll see you guys.
Bye. Bye.
Yeah, see you sir. రే నేను చెప్తానుగా,
తొందరపడ్డా.
జాగ్రత్తగా చూసుకోరే. బాయ్.
Bye.
మీ సంగతి ఏంటి మేడం?
నాకు రికార్డ్ రూమ్లో కొంచెం పనుంది, అయ్యాక నేనే వస్తా.
ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక మీద సిద్ధుతో పిక్చర్ యోర్సెల్ఫ్ అంటూ అడ్డమైన కథలు చెప్పుకు.
ఏ ఏమైంది?
నీ ఫోన్ ఇవ్వు. Browser history
browser హిస్టరీయా? నాదా వాడదా?
వాడిదే.
Oh, how to hunt, how to kill a deer, how to kill a hyena, how to get successful in life.
ఏంటి జోకా?
Oh లేదమ్ముడు, ఇందులో ఉంది.
ఇవన్నీ ఎవరు నేర్పించారు? How does you know?
Okay okay, ఇకపై జరగకుండా చూసుకుంటా.
అదే మంచిది.
గ్రేట్ హార్న్డ్ ఔల్ జోషి, ఇది ఆల్రెడీ ప్రొటెక్టెడ్ స్పీషీస్ లిస్ట్లో ఉంది. దీన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా?
సార్, ఇది ఆస్ట్రేలియా గుడ్లగూబ సార్. పట్టుకున్న మాకు తెలీదా? పచ్చి అబద్ధాలు సార్.
కొట్టానంటే నీ అబ్బా, ఈ వయసులో అవసరమారా? ఇంకా ఎన్ని పట్టుకున్నారా?
సార్ ఇదొక్కటే సార్. ఊరికే క్యాట్ బాల్తో కొట్టాను, పైనుంచి పడిందిగా కళ్ళు తిరిగి ఉంటాయి అంతే.
జోషి, బ్లూ క్రాస్కి ఇన్ఫార్మ్ చేయండి, దీన్ని వెంటనే ట్రీట్ చేయాలి. అలాగే మన వెటనరీ డాక్టర్ని వెంటనే రమ్మని చెప్పండి.
Is no more.
ఏమంటున్నారు?
Yeah, forgot tell you, నిన్న నైట్ ఒక కార్ యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయారు. I think control తప్పి వ్యాలీలో పడిపోయారు అనుకుంటా. Yeah, what? Okay, I'll I'll come. Yeah.
కార్ యాక్సిడెంట్ కాదు, ప్లాన్ మర్డర్. Veterinary doctor
మర్డరా? ఎలా చెప్తున్నారు?
షూట్ చేసి చంపారు. అది చెప్పడానికే కాల్ చేశారు.
మన ఊర్లో తుపాకులా?
పోయిన వారం మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.
అర్థం కావట్లేదు జోషి. ఇరవై ఏళ్లుగా ఈ ఊళ్ళో ఉంటున్నాను. నేను ఇంతవరకు ఇలాంటిది ఎప్పుడూ వినలేదు. ఈ ఊళ్ళోకి తుపాకులు ఎలా వచ్చాయి జోషి?
సరే పార్థిబన్, మీరెందుకు యాంగ్షియస్ అవుతున్నారు? Will take care of it. నేను బయలుదేరుతాను, వెళ్ళి చూసొస్తాను.
నేను రావచ్చా?
పోయిన వారం మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.
నానా నీ టర్న్. నానా నానా నీ టర్న్.
ఓకే ఓకే ఓకే, నువ్వు బయటికి రాకూడదు, సరేనా?
నానా, నానా.
Parthiban, Parthiban,
गाड़ी पहले हॉस्पिटल जाना है।
हम्म ये क्लॉट जैसा तो नहीं लग रहा है। No physical injuries, but P T S D का साइन लगता है ये। ये बच्ची बड़ी घबराई हुई, एंग्जाइटी तो रहेगी, पर घबराने की कोई बात नहीं है। I will give her some medicines. आप इस बच्ची का ध्यान रखिएगा, ओके?
భారతి, భారతి, నువ్వు దేని గురించి ఆలోచించి దిగులు పడకు. నీ పరిస్థితుల్లో ఎవరున్నా అదే చేసుంటారు. ఏం జరిగినా చూసుకుందాం. నేనున్నాను. నువ్వు బయటికి వచ్చేంత వరకు మన ఫ్యామిలీ నేను చూసుకుంటాను. నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచించుకు.
సత్య, నాకు ఏమైందో తెలియట్లేదు. వాడు చింటూ దగ్గరికి వెళ్ళాడు, అది మాత్రం గుర్తుంది నాకు. ఆ తర్వాత ఏమైందో?
सर और इंतजार नहीं कर सकते।
मैं अंदर जा सकता हूँ? పార్థి, బయట పోలీసులు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు రిమాండ్ కావాల్సిన ప్రొసీజర్ని స్టార్ట్ చేయాలంట.
జోషి, ఈ రిమాండ్ని ఆపగలిగితే.
సత్య, ఏం మాట్లాడుతున్నావు? Do you know the seriousness of this? ఐదుగురు చనిపోయారు. ఏం చేయమంటావు? He's a murderer now. పదిహేను రోజులు రిమాండ్ చేసి తీరాలి. ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. కోర్టులో ప్రొడ్యూస్ చేశాక మిగతాది చూసుకుందాం. నువ్వు కంగారు పడకు, ఓకే? పార్థిబన్, పార్థిబన్, వెళ్దామా?
తీర్పు రాయడానికి ముందు నా తరపు నుంచి ఒకే ఒక ప్రశ్న మిలార్డ్. బలిస్టిక్స్ రిపోర్ట్ ఏం చెప్తోందంటే గన్ నుంచి ఫైర్ అయిన ఐదు బుల్లెట్స్ కరెక్ట్ గా చనిపోయిన వారి నుదుట పాయింట్ బ్లాంక్ గా దిగాయి. ఒక్క బుల్లెట్ కూడా మిస్ఫైర్ అవ్వలేదు. ఇప్పటి వరకు తుపాకీనే పట్టుకొని ఇతను స్ప్లిట్ సెకండ్ లో వరుసగా ఐదు సార్లు ఎలా కాల్చారు? ప్రాపర్ గా ట్రైనింగ్ తీసుకున్న కొంతమంది పోలీసులే మోకాళ్ళ కింద షూట్ చేయడానికి తడబడుతున్నారు. కానీ ఈయన మాత్రం ఎటువంటి కంగారు లేకుండా పాయింట్ బ్లాంక్ లో ఐదుగురిని ఎలా షూట్ చేయగలిగారు?
ఇన్స్పెక్టర్ భావర్ జేఠా.
శ్రీ పార్థిబన్ గారి తుపాకీ కాల్చే ప్రతిభని మరికొందరి సామాన్యుల ప్రతిభతో పోల్చి ఓ నివేదికను సమర్పించాలని కోర్టు ఆదేశిస్తోంది.
नसरत, उधर खड़े हो जाओ। मारो।
अरे छोड़।
शाहिद, सब नोट कर लीजिए। शशिकांत, बंदूक नीचे करो। पार्थिबन, पार्थिबन, आइए।
कुमार इसको nine M M दे।
सर,
నా మొగుణ్ణి, తోడ పుట్టిన తమ్ముణ్ణి చంపిన వాణ్ణి కుటుంబంతో సహా నరికి పూడ్చాకే నా మొగుణ్ణి మట్టిలో కలుపుతాను. ఇది ఒట్టు ఒట్టు, వాణ్ణి వదలకు.
పార్థిబన్, ఇక్కడ ఇక్కడ మీరు చేసింది జనరల్ ఎక్సెప్షనే, don't worry.
Parthiban, మీరు చంపిన వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు car. They're all gangsters. It will come under self defence, okay? Nothing to worry, will take care, okay?
Your honour, కొన్నాళ్ల క్రితం మన ఊళ్ళోకి ఒక స్పాటెడ్ హైనా దారి తప్పి వచ్చినప్పుడు దాన్ని ఊరు మొత్తం కలిసి కొట్టి చంపాలనుకున్నారు. కానీ ఇతను తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ ఊరి జనం నుంచి ఆ హైనాని కాపాడారు. నేనేం అడుగుతున్నానంటే your honour, జంతువుల్ని ఇంత అమితంగా ప్రేమించే ఇతను ఆ ఐదుగురిని ఎలా చంపుంటారు? తనని, పాపని, షాప్లో పనిచేసే యువతిని కాపాడుకోవడానికే సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆ ఐదుగురిని కాల్చి చంపారు. Your honour, the mighty penal code may insulate this gentleman's act as self defence.
ఇంతవరకు జరిగిన విచారణను, వాదోపవాదాలను, వాంగ్మూలాలను పరిగణలోకి తీసుకొని ఈ కేసుని పూర్తిగా పరిశీలించాక నేరం ఆరోపించబడ్డ Shri Parthiban I P C section one zero three మరియు వన్ జీరో సిక్స్ కింద నిరపరాధిగా భావించి ఈ న్యాయస్థానం వారిని విడుదల చేస్తోంది. అంతేకాకుండా శ్రీ పార్థిబన్ గారిని ఈ సంవత్సరపు వీరసాహసి బిరుదుతో సత్కరించాలని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాను. పార్థిబన్, తలెత్తుకొని నడవండి.
Move move out the way. रास्ता छोड़ो. Move out the way. Ask them to move out the way. Move, move. Come, come. Come. रास्ता छोड़ो. Move out the way. Give me that. Get it. Move. Move. Move out of my way.